పంట కొనుగోళ్ల విషయంలో కేంద్ర ప్రభుత్వంపై బీఆర్ఎస్ విమర్శలకు కౌంటర్ ఇచ్చారు బీజేపీ ఎమ్మెల్యే Payal Shankar. కనీస అవగాహన లేకుండా బీఆర్ఎస్ నేతలు మాట్లాడుతున్నారంటూ విమర్శించారు ఆయన. 10 ఏళ్లు రైతుల్ని ఇబ్బంది పెట్టిన మీరా మాపై విమర్శలు చేసేది అంటూ ప్రశ్నించారు. సీసీఐ నిబంధనలు దేశమంతా ఒకేలా ఉన్నా తప్పుడు ప్రచారం చేస్తున్నారని అన్నారు Payal Shankar.
గతంలో రైతులు రోడ్డు మీదకి వస్తే ఏ పంటను కూడా కొననటువంటి ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వం అవగాహన లేకుండా ఈరోజు నరేంద్ర మోడీ గారి మీద మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది. నిజంగా వాళ్ళు నాయకులు ఎట్లయినరో బాధ అనిపిస్తూ ఉన్నది. కనీస నియమ నిబంధనలు తెలకుండా సీసీఐ అనేది పక్క రాష్ట్రంలోకి ఇట్లా కొంటున్నది, ఈ రాష్ట్రంలోనే కఠిన నియమ నిబంధనలు ఉన్నాయని చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది. సీసీఐకి భారతదేశం మొత్తం మీద కూడా ఒకటే నియమ నిబంధనలు, ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క నీతి ఉండదు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దగ్గరికి పని మీద వెళ్తే, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దగ్గరికి అభివృద్ధి విషయాల మీద వెళ్తే లేనిపోని మాటలు మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఇప్పటికైనా కనీసం టీఆర్ఎస్ పార్టీ బుద్ధి తెచ్చుకోవాలా. మొన్ననే కదా 2 ఏళ్ల కింద ఈ టీఆర్ఎస్ పార్టీకి బుద్ధి చెప్పి ప్రజలు ఇంట్లో కూర్చోబెట్టిండ్రు. దాని తర్వాత జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఏం బుద్ధి చెప్పారో తెలుసు కదా ఈ రాష్ట్ర ప్రజలు.